ఈరోజు సండే కదా అని మేము లేచేసరికి ఎనిమిది అయింది అందరము. సో అనుకోకుండా అలా బయటకు వచ్చాము. ఇంట్లో మీల్స్ చేయలేదు, టిఫిన్ చేసుకొని జొన్న రొట్టె ఇలా బయటకు వచ్చాము సండేనే. ఇలా చూడండి లొకేషన్. ఇలా హోటల్లో నుంచి బయట పార్సల్ తెచ్చుకొని ఇలా భోంచేస్తున్నాం. రండి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ లొకేషన్ ఒకసారి చూసి కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. వావ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మా పాపకు హాలిడే కాబట్టి అలా
ఇంట్లో ఉంటే బోరు కొడతా అంటే ఇట్లా బయట వచ్చినాము. ఇంకో విషయం ఏంటంటే మా స్థలం చూడాలనేసి వచ్చినాము.
అలా బయటకు వచ్చాము.
మా స్థలం ఎక్కడుందో కూడా మీకు చూపిస్తాను. మార్నింగ్ టిఫిన్ చేసుకుని ఇంట్లో తినేసి ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే హోటల్లో తీసుకొచ్చుకున్నాము. ఇదిగోండి రైసు, తర్వాత పప్పు, ఇంకా అవేంటివే
ఇవి పకోడా
పకోడా, తర్వాత ఊరగాయ, ఇంకా వచ్చి మజ్జిగ, చారు,
మధ్యలో ఇవి
అవేంటివి బొంగులా, బొంగులు,
మేము బొంగులు అంటాం, మీ భాషలో ఏమంటారో మాకు తెలీదు.
బుర్రలు అంటాం మా భాషలో.
ఓ అవునా.
ఇంకా ఈరోజు సండే అయితే అన్ని చోట్ల బిర్యానీ ఉంటుందేమో అనుకున్నాం, చికెన్ మటన్ బిర్యానీ అట్లా. కాకపోతే మా అదృష్టం ఏంటంటే రైస్ దొరికింది, రైసు పప్పు సండే కూడా. సో అది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే మా సారు చికెన్ మటన్ తినడు కాబట్టి ఓయమ్మ మాకు ఈరోజు ఈ రైస్ దొరక్కపోతేనా మాకు సినిమా చూపించేవాడు అనమాట. సో ఒక చోట అయితే దొరికింది రైస్. సండే అయినా కూడా టూ పార్సల్ అయితే కట్టించుకొచ్చుకున్నాము. మా సార్ ఒకటి, నేను ఒకటి, ఇంకా మా కార్తికాకు నేను ఇది తింటాము. మా ఏంటి వెయ్యి బొంగు తింటాండవా? ఇంకా ఈ ప్లేస్ బాగుందనేసి ఇక్కడ కూర్చున్నాము అన్నం తినడానికి. చాలా బాగుంది. ఇది కూడా వెంచర్ వేసినారు ఏదో స్థలము అంటే ఇల్లులు కట్టుకోవడానికి అనేసి. సేమ్ మేము కొనుక్కున్న ప్లేస్ కూడా ఇలానే ఉంటుంది, కాకపోతే పెద్ద చెట్టు ఏమి ఉండవు. ఇదైతే ఈ ప్లేస్ అయితే బాగుంది. ఈ ప్లేస్ కొంచెం దూరంలోనే మా స్థలం కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. సో సండే ఇంకా ఇంట్లో ఖాళీగా ఉందామనేసి వచ్చాం బయట. చూడండి ఇక్కడ ప్లేస్ ఎలా ఉందో.
ఈ వీడియో మొత్తము ఓన్ వాయిసే మాట్లాడినాము.
అయితే చాలా వరకు బయట తినం మేము, ఇంట్లోనే తినేసి తర్వాత వస్తాము.
నేను, మా సారు, మా అమ్మాయి బాగా హ్యాపీగా తింటా. అయితే ఎక్కువ గాలి వచ్చింది, ఆ గాలికి వాయిస్ సర్లేదు, అందుకనేసి నేను మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
ఇంకా ఏమో ఇంకా అనుకోకుండా వచ్చేసామనుకోండి, హోటల్లో తెచ్చుకొని ఇంకా తింటా అన్నాము. ఇంటికాడ నేనైతే చికెన్ చేసుకున్నా, చికెన్ అలానే ఉండిపోయింది.
లేదంటే చాలా హ్యాపీగా మేము ఎంజాయ్ చేసాము ఇక్కడ. అందుకే.
నైట్ తింటాం వెళ్ళి.
ఇక మా స్థలము ఎక్కడుందో మీకు చూపిస్తాను.
మా స్థలం దగ్గరికి వెళ్ళే రూట్ ఇది. ముందు చేలలాగానే ఉండేది మొత్తము. ఇంకా మధ్యలో ఈ మధ్యన తార్ రోడ్డు ఏమో వేసినారు, మేమైతే చూడలే. నేను ఈ స్థలం కొనుక్కున్నప్పుడు నేను ఇక్కడికైతే రాలేదు. అప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నా. మా సారు మా బావే వచ్చి ఇక్కడంతా చూసుకొని బాగుందా లేదా ప్లేసు, ఫ్యూచర్లో మనం అమ్ముకునేదానికి బాగుందా లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి బాగుంటుందా, ఇదేమైనా మోసమా మంచిగా చెడ్డ అన్నీ కూడా మా బావ ఇంకా మా సారు వచ్చి ఒక వారం తిరిగినారనుకోండి మంచి చెడ్డ కనుక్కోవడానికి. సో అన్నీ తెలుసుకున్న తర్వాత ఇక్కడ మేము ప్లేస్ కనుక్కున్నాము. ఇక్కడ సాయిబాబా గుడి ఉంది మేము కొనుక్కున్న ప్లేస్కి దగ్గరలో. సాయిబాబా గుడి, ఇంకొకటి పూజా స్కూలు రెండు ఉన్నాయి. సో ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇక్కడ స్థలాలకు రేట్లు పెరుగుతాయి అనేసి కొనుక్కున్నాము. ఇంతకుముందు సాయిబాబా గుడి లేదు, ఈ మధ్యన కట్టారు. ఇంకా అప్పటి నుంచి ఇంకొంచెం బాగా పెరుగుతాయి అనేసి పల్లెల వాళ్ళే చెప్తున్నారు స్థలాలు రేట్లు. ఇలాంటి వెంచర్లు ఇదే మా స్థలం వెనకాల ఇంకా చాలా ఉన్నాయి. ఫస్ట్లోనే మేమే ఉన్నాము. ఐదున్నర సెంట్ అయితే కొనుక్కున్నాము. అప్పుడు రేటు కూడా చాలా తక్కువ ఉండే ఇక్కడ. సో అందుకనేసి కొనుక్కున్నాము. అప్పుడు మా అమ్మాయి పుట్టలేదు కదా, సో మనకు పెద్దగా ఖర్చులు ఉండవు. ఏమి చేయాలనుకున్నా కూడా మనం పిల్లలు పుట్టకముందే ఏదైనా చేయొచ్చు అన్నమాట. అప్పుడు ఎలాంటి ఖర్చులు ఉండవు కదా మనకు. అందుకనేసి ఏమైనా కొన్ని బంగారు కానీ లేకపోతే ఇలాంటి స్థలం కానీ ఇంకా ఏం చేయాలన్నా కూడా పిల్లలు పుట్టకముందు, పిల్లలు పుట్టిన ఒక ఫైవ్ ఇయర్స్ లోపల ఇట్లా ఉన్నప్పుడు ఏదైనా మనం కొనుక్కోవచ్చు. అప్పుడు పెద్దగా ఖర్చులు ఉండవు కాబట్టి. ఇంకా ఇక్కడ మా సార్ చెప్తున్నాడు, ఏదైనా స్థలం కొనుక్కోవాలి అని ఆలోచించేటప్పుడు ఇట్లా చుట్టూ వెంచర్ వేసి ఉండాలి, ఒక ఆచి కట్టి ఉండాలి. అప్పుడే మనకు మంచి ఫ్యూచర్లో కూడా అమ్ముకోవడానికి మంచిది అనేసి చెప్తున్నాడు. అవును, ఏదైనా స్థలం కొనుక్కునేటప్పుడు చిన్న చిన్న రాళ్ళు పెట్టేసి దీని చుట్టూ గోడ ఏం లేకుండా అట్లా వదిలేస్తే అది ఎప్పుడైనా కొంచెం ప్రాబ్లం అవుతుంది. మన స్థలము మన హక్కు అనేటప్పటికీ ఇట్లా చుట్టూ గోడలు కట్టుకుంటే ఎప్పటికైనా కూడా మనము ఫ్యూచర్లో అమ్ముకోవచ్చు. బాగా సేఫ్గా ఉంటుంది మన ప్లేస్. మేము కొనుక్కోండేది ఈ ఏ సైడు, ఉత్తరం ఉత్తరం కాదు దక్షిణం సైడ్ కొనుక్కున్నాము. చాలామందికి తూర్పు ఉత్తరము మంచి మంచిది అంటారు కదా, మాకైతే పడమర దక్షిణం అయితే మంచిది. మేము మెయిన్ ఇక్కడ దక్షిణం సైడ్ తీసుకుందామని చూసాము, అవి దక్షిణం సైడ్ లేవంట. తూర్పు తర్వాత పడమర అలా ఉన్నాయి. ఇంకా పడమర కూడా మాకు మంచిది అని పడమర సైడ్ అయితే తీసుకున్నాము. ఐదున్నర సెంటు తీసుకున్నాము. అయితే ఈ స్థలం కొనుక్క కొన్నప్పటి నుంచి ఇప్పుడు వచ్చా నేను ఇక్కడికి. ఇది ఎక్కడ కొనుక్కున్నామంటే జమ్మలమడుగు బైపాస్ రోడ్డుకు దగ్గరలోనే ఉంటుంది.
ఇదిగోండి ఇక్కడంతా ఇది మా స్థలం అనమాట. ఆడ ఒక రాయి నాటినారు కదా బండ, ఆ బండ నుంచి ఇంకా కొంచెం అట్లా పోతే మా ప్లేస్ ఉంటుంది. అందు వాళ్ళ స్థలాల కాడికి వాళ్ళు ఇట్లా మొత్తం బండలు నాటుకున్నారు నంబర్లు వేసి. ఇక్కడ ఎవరైనా ఇల్లులు కడితే అందరూ ఇల్లులు కడతారు, ఎవరైనా కట్టకుండా ఉంటారు కాబట్టి ఇంకా ఎవరు కట్టడం లేదు. మేమైతే ఇక్కడ ఇల్లు కట్టుకోవాలనేసి అయితే తీసుకోలే. ఫ్యూచర్లో ఏమైనా రేటు పెరిగితే అమ్మేసి తర్వాత టౌన్లో ఏదైనా అట్లా ఇల్లు కొనుక్కోవడము, లేదంటే మా అమ్మాయికి మా అమ్మాయి పేరు మీద అలానే రాసి చేయడము, అట్లా ఏదైనా అనేసి అనుకున్నాము. మొత్తానికి ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని లేదు, మా పల్లెలో మాకు ఇల్లు ఉంది కాబట్టి మేము ముందుగానే ఇట్లా ఆలోచించి ఏదైనా స్థలం కొనుక్కున్నామా లేకపోతే బంగారు కొనుక్కుందామా అన్నట్టు ఆలోచించాము. ఇంకా నేనైతే చెప్పా బంగారు కొనుక్కుందాం అనేసి. మా సార్ వద్దులే, ఎప్పుడైనా ప్లేస్ తీసుకుంటే మనకు సేఫ్గా ఉంటుంది అని చెప్పి చెప్పాడు. ఇంకా డబ్బులు ఉంది కదా వేస్ట్ చేయడం ఎందుకనేసి మేము మా దగ్గర మనీ ఉన్నప్పుడే కొనుక్కున్నాము. ఇంకా కొంచెం తక్కువ వస్తే లోన్ పెట్టి తీసుకున్నాము. ఆ లోన్ కూడా ఇప్పుడు తీరిపోయింది. ఒక ఫోర్ మంత్ అయితే ఇంకా తీరిపోతుంది మొత్తము. సో ఏదైనా మనము అనుకున్న అనుకున్నది అనుకున్నట్లు జరిగితే సో మనకు పునర్జన్మ ఎత్తినట్లే. మళ్ళీ చాలామంది అనుకుంటా అనుకుంటారు, కొన్ని జరగవు, కొన్ని జరుగుతాయి. కొన్ని జరగకుండానే అట్లనే అయిపోతే అది చాలా కష్టము. మన మనసులో అనుకుంటాం పలానా జరగాలంటే ఇంకా అది జరిగి మనము మనము వాటి దాన్ని కళ్ళతో చూస్తే సో అది పునర్జన్మ ఎత్తినట్టే మనము నిజంగానే. సో మాకు ఈ స్థలం కొన్నప్పటి నుంచి బాగానే ఉంది మొత్తము. అది అండి మా ప్లేస్ గురించి అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర కూడా ఏమైనా మనీ ఉంటే ఇట్లా ప్లేస్ కొనుక్కొని ఫ్యూచర్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పిల్లల కోసం అయితే మనము మనీని సేవ్ చేసిన వాళ్ళు అవుతాము.